యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యం చూస్తాం, బుద్ధి లేని కన్యకలు, బుద్ధి గల కన్యకలని. మరి బుద్ధి గల కన్యకలు అయితే ముందుగా మరి దివిటీలో కావాల్సిన నూనె సమకూర్చుకుంటారు. మరి పెండ్లి కుమారుడు మరి రావడం కొరకు ఆ దివిటీని సిద్ధం చేస్తారు. మరి పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తుందో వాళ్ళకి తెలియదు కాబట్టి మరి ఎక్కువగా నూనె వారు సిద్ధం చేసుకుంటారు. బుద్ధి లేని కన్యకలు అయితే వాళ్ళు తక్కువ నూనెని సమకూర్చుకుంటారు. అది మధ్యలోనే అయిపోతుంది. అయిపోయిన తర్వాత బుద్ధి గల కన్యకల దగ్గరకు వచ్చి నూనె మాకు కొంచెం పోయండి అయిపోతుంది అంటే, బుద్ధి గల కన్యకలు ఏం చెప్తారంటే కొన్ని వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోమని వాళ్ళు చెప్తారు. ఇంకా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బుద్ధి, మనిషికి బుద్ధి చాలా అవసరం. ఆ బుద్ధి ఎక్కడి నుంచి వస్తుందంటే బుద్ధి విజ్ఞాన సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవని దేవుని వాక్యం చూస్తాం. బుద్ధి ఆయన దగ్గర దొరుకుతుంది మనకి. ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించి ఆయన వెంబడిస్తారో మరి ఆయన దగ్గర ఖచ్చితంగా బుద్ధి అనేది దొరుకుతుంది, జ్ఞానం దొరుకుతుంది, సర్వసంపదలు మనకు కావాల్సిన అన్ని టాలెంట్స్ దేవుడు ఇస్తాడు. అయితే వాటిని మనం జాగ్రత్తగా వాడుకోవాలి. బుద్ధి చాలా ప్రాముఖ్యమైనది. బుద్ధి లేని మరి వ్యక్తుల గురించి చాలా దేవుని వాక్యం చాలా వాక్యం. బుద్ధి జ్ఞానం గర్వమైన కంచెలు గాడిదలు మీరు ఉండకుండా దేవుని వాక్యం ఉంటుంది. అంటే బుద్ధి లేకపోతే మరి గాడిదలాగా మనుషులు తయారవుతారు. కాబట్టి లోకంలో బుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి చాలా కలహాలు రాకుండా చేస్తుంది. మరి వాడి జీవితానికి, ప్రతి ఒక్క మనిషి జీవితానికి బుద్ధి చాలా అవసరమైంది. బుద్ధి లేకుండా జీవిస్తే కనుక, బుద్ధిహీనంగా ఉంటే కనుక, బుద్ధిహీన వీపునకు బెత్తమే తగని దేవుని వాక్యం ఉంటుంది. ఆ విధంగా బుద్ధి లేకుండా బుద్ధిహీనులుగా ఉంటే మరి వీపునకు బెత్తమే తగునని అన్నట్టుగా ఎప్పటికప్పుడు మరి అటువంటి బుద్ధిహీనులకి అవమానాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, బుద్ధి కలిగి ఉండండి. బుద్ధి గల కన్యకల వలె యేసు గురించి కనిపెట్టండి. మీరు ఖచ్చితంగా దేవుని రాజ్యంలోకి వెళ్తారు. ఒకవేళ బుద్ధి లేని కన్యకల వలె మీరు ఉంటే కనుక, సిద్ధపాటు లేకుండా ఉంటే కనుక మీరు భూలోకం విడిచిపెట్టబడతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.